Telugu కుర్రాళ్లా కనిపించే తమిళ హీరో కార్తీకి టాలీవుడ్లో మంచి క్రేజ్ ఉంది. చాలా ఏళ్లుగా కార్తీ సినిమాలను తెలుగు సినిమా అభిమానులు ఆదరిస్తూ వస్తున్నారు. తాజాగా సత్యం సుందరం సినిమాతో కార్తీ మరోసారి తెలుగు ఆడియన్స్ను పలకరించారు. ఒకవైపు సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయిన దేవర వసూళ్ల సునామీ సృష్టిస్తున్న టైంలోనే దేవరకు పోటీగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన సత్యం సుందరం రిలీజ్ అయింది. దేవరతో పాటు సత్యం సుందరం సినిమా కూడా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. సినిమా సూపర్గా ఉందని, ఒక్కసారిగా మన సొంతూళ్ళు గుర్తుకొచ్చేస్తాయంటూ చాలామంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ఈ మూవీపై తమ ఒపీనియన్ను చెప్తున్నారు. తాజాగా హీరో నాగార్జున సైతం సత్యం సుందరం మూవీ చూసి కార్తీకి ఒక స్పెషల్ మెసేజ్ పంపించారు. మూవీ చూసి ట్వీట్ చేశారు కింగ్ నాగార్జున. డియర్ కార్తీ, నిన్న రాత్రి సత్యం సుందరం సినిమా చూశాను. నువ్వు అరవింద్ స్వామి అద్భుతంగా నటించారు. సినిమాను చూస్తున్నంతసేపు నవ్వుతూనే ఉన్నాను. అదే హ్యాపీనెస్తో హాయిగా నిద్రపోయాను. మూవీ చూస్తూ ఎన్నో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉన్నాను. అలానే మన ఊపిరి జ్ఞాపకాలను కూడా నెమరవేసుకున్నాను. ప్రజలు అలాగే క్రిటిక్స్ ఈ మూవీని మంచి చిత్రమని అభినందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మూవీ టీంకు ఆల్ the best అంటూ నాగ్ పేర్కొన్నారు. దేవర క్రేజ్ ముందు సత్యం సుందరం టాక్కు తగ్గట్లే కలెక్షన్స్ మాత్రం రావడం లేదు. అయితే ఇప్పుడు నాగార్జున ఇచ్చిన ఈ స్వీట్ అండ్ షార్ట్ రివ్యూతో ఈ మూవీ కలెక్షన్లు పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాగా నాగార్జున ఇచ్చిన స్పెషల్ మెసేజ్కు వెంటనే కార్తీ కూడా రియాక్ట్ అయ్యాడు. Thank you so much అన్నయ్య, మీ మాటలు ఎంతో సంతోషాన్ని ఇచ్చాయి. మీరు సినిమాను ఆస్వాదించినందుకు చాలా సంతోషంగా ఉంది. మంచి సినిమాపై మీ ప్రశంసలు మరింత బెటర్గా పనిచేసేందుకు మాకు నిరంతరం స్ఫూర్తినిస్తాయి అని పేర్కొన్నాడు. ఇలా ఊపిరిలో కలిసి నటించిన ఈ ఇద్దరు స్టార్లు ఇప్పుడు మరోసారి సత్యం సుందరంతో సోషల్ మీడియాలో ముచ్చటించుకుంటున్నారు. ఇక నాగార్జున రివ్యూ తర్వాత అయినా సత్యం సుందరం టాక్కు తగ్గట్లుగానే కలెక్షన్స్ వస్తాయో రావో చూడాలి. మరి కార్తీని అలాగే సత్యం సుందరం మూవీని నాగార్జున మెచ్చుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.